హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీ పర్ఫెక్ట్ టేస్ట్తో చూపించబోతున్నానండి. పిండి ఇలా కలుపుకొని మిర్చి బజ్జీ చేసుకుంటే బయట తినే టేస్ట్ కంటే చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా మిర్చి బజ్జీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఇక్కడ నేను బజ్జీ మిర్చి తీసుకున్నానండి. ఇవి కారం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. వీటిని డైరెక్ట్గానే మనం బజ్జీలు చేసేసుకోవచ్చు. ఈ బజ్జీ మిర్చిని మధ్యలోకి ఇలా చీల్చుకొని వీటి మధ్యలో ఉన్న సీడ్స్ని మొత్తం తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు సీడ్స్ అన్నీ తీసేసుకొని వీటన్నిటిని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా చేసుకుంటే ఆ సీడ్స్ తీసేస్తే ఇంకొంచెం కారం కూడా అనేది మొత్తం పోతుందండి. అప్పుడు మనం డైరెక్ట్గా బజ్జీ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న మిర్చిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటి లోపల స్టఫింగ్ కోసం 1 టేబుల్ స్పూన్ వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రోట్లో అయితే దంచుకుంటున్నాను. ఇలా దంచుకున్న మొత్తం పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనకి మిర్చి కారంగా ఉన్నట్టయితే ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుంటే కారం మరింత తగ్గుతుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 కప్ శనగపిండి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు వరిపిండి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఇందులోనే కొంచెం వాముని ఇలా ఫ్రెష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు వంట సోడా కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా కలిపి పెట్టుకున్న పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని బజ్జీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ పిండి మనకి మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా దంచి పెట్టుకున్న వాము పొడిని బజ్జీలన్నిటి లోపల వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్టఫింగ్ చేసుకోవాలండి. అలాగే మిగతా మిర్చీలన్నింటిని కూడా స్టఫింగ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మిర్చీలన్నిటినీ ఇలా బజ్జీలా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసుకున్న తర్వాత వీటిని రెండు పక్కల బాగా వేగేటట్టు వేయించుకోవాలి. చూసారు కదండి, ఇవైతే మనకి పర్ఫెక్ట్గా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. అలాగే మిగతా మిర్చినన్నిటిని కూడా బజ్జీల్లా వేసేసుకోవాలండి. ఇక్కడ మనం బజ్జీ లోపల స్టఫింగ్ కోసం ఆనియన్స్ అలాగే కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, అలాగే ఒక క్యారెట్ని కూడా చాప్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో ఇప్పుడు తగినంత ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక లెమన్ కూడా పిండుకొని బాగా ఫ్రెష్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న మిశ్రమంని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకున్నాం కదండి, అదే ఆయిల్లో ఒక గుప్పుడు పల్లీలు కూడా వేసుకొని వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న బజ్జీల్ని మధ్యలోకి ఇలా చీల్చుకొని ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్ అలాగే పల్లీలతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మిర్చి బజ్జీ ఇష్టం లేని వాళ్ళంటే ఎవరు ఉంటారండి? మీరు బయట టేస్ట్తోనే ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా చేసి పెడితే అందరూ ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.